లాస్ట్లో పల్లెలో ఉన్న ఒకటి.
సైకిల్ కోటేయండమ్మా. సైకిల్ కోటేయండమ్మా. ఏం పేరు మీ మామ పేరు? సైకిల్ కోటేయండమ్మా. సైకిల్ కోటేయమ్మా. సైకిల్ కోటేయమ్మా.
మేము వేస్తాం.
నువ్వు అనుకుంటే గెలుస్తాంలే.
చాలా ఉంది వినాల మాట అని చాలా ఉంటే ఉంది స్వామి.
రైట్ రైట్. అమ్మ పొట్టు తెచ్చింది అందుకనే.
చేతులకు.
రైట్. సైకిల్ కోటేయమ్మా. రండిమ్మా.
మాకు కరెక్ట్ ఇది ఊరు దగ్గర వచ్చి మారిపోవాలి ఎప్పుడన్నా కానీ. నువ్వు
అన్న గెలిచిన ఈసారి చేపిద్దాం.
సైడ్ పెడతాను నేనా?
సైడ్ కాదునా?
వద్దని చెప్తే మీరు ఎలా?
ఏమనందా? ఏమనందా?
ఇది వచ్చినాడా?
హరి వచ్చినా కాదు, 9:30కు వచ్చా.
సైకిల్ కొట్టేయండిగా.
నీకల్లే.
కొంచెం సైడ్ రా అన్న.
సైకిల్ కోటే, సైకిల్ కోటే, సైకిల్ కోటే,
సైకిల్ కోటేయండి సారు.
సైకిల్ కోటేపా.
నీళ్ళు లేవు.
ఆ పల్లెలు వల్ల మళ్ళా నీళ్ళ సమస్య మొదలైంది లేకపోయింది.
నీళ్ళు వచ్చినాయి
నీళ్ళు కావాలా మళ్ళీ ఏం అనకూడదు, నీళ్ళు ఇచ్చారు ఎవరన్నా కానీ.
సైడ్ పెడతాను
యాడ కాదు.
వద్దని చెప్తే మీరు ఎలా?
ఏమనుందా? ఏమైందన్నా?
ఇది వచ్చినాడా?
అది వచ్చినా మిన్నర్కి వచ్చా.
సైకిల్ కోటే.
ఇంకా
సైకిల్ కోటే, సైకిల్ కోటే, సైకిల్ కోటే, సైకిల్ కోటే పా.
సైకిల్ కోటే.
మాకు నీళ్ళు కావాలా?
ఆ పల్లెల వల్ల మళ్ళా నీళ్ళ సమస్య మొదలైంది. లేకపోయింది.
నీళ్ళు కావాలా మళ్ళీ ఏం అనకూడదు, నీళ్ళు ఇచ్చారు ఎవరన్నా కానీ.
116వ జయంతి సందర్భంగా యావత్ కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఆయన జయంతి శుభాకాంక్షలు. భారత ప్రజాస్వామ్యం వచ్చిన తర్వాత, భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అరుదైనటువంటి దళిత నాయకుల్లో అత్యున్నత శిఖరాలు అందుకున్నటువంటి మహాన్నతమైనటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి నాయకులు బాబు జగజ్జీవన్ రావు గారు. ఇప్పటికీ ఎప్పటికి కూడా అంబేద్కర్ గారు తర్వాత అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని పాటించినటువంటి, అమలు చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి నాయకుడు. ఈ తరాలకు భావితరాలకు కూడా ఆదర్శనీయుడు బాబు జగజ్జీవన్ రామ్ అని చెప్పేసి మనం అందరం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన చూపిన దారిలోనే అందరూ కూడా ముందుకు పోతాం, భవిష్యత్తులో ఆయన ఆశయాలను కూడా కొనసాగిస్తామని చెప్పేసి, తద్వారా ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. మరొకసారి కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతి శుభాకాంక్షలు.
ఈరోజు చూశాను, ఎంత ఆనందంగా ఉన్నానంటే 32 మంది పెన్షన్లు చనిపోయారంట, చంపేశాడు. అంటే మనిషిలో ఇంగిత జ్ఞానం, బుద్ధి జ్ఞానం లేదు. నీది ప్రభుత్వం, నువ్వు ముఖ్యమంత్రివి. వాలంటీర్ల విషయంలో నేను చాలా స్పష్టంగా చెప్పాను, వాలంటీర్లు అనే వాళ్ళు ఉండాలి, ప్రజలకు సేవ చేయండి. మీకు ఇచ్చేది ప్రభుత్వ ధనం, పేదవాళ్ళ ట్యాక్స్ ద్వారా ఇచ్చే డబ్బులు నెలకు మీకు 5,000 ఇస్తున్నారు, సంవత్సరానికి 60,000 ఇస్తున్నారు. ప్రజలకు మంచి చేస్తే నేనేమన్ను, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఊడిగం చేస్తే ఒప్పుకోనని చాలా స్పష్టంగా చెప్పాను. చెప్పాను లేదా?
వదిలిపెడతారా మీరు? ఆమోదిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు వాళ్ళని ఎలక్షన్ కమిషన్ కూడా డ్యూటీకి వారగా పెట్టారు. తప్పేముంది దాంట్లో? ఇంకొక పక్క 1,30,000 మంది ఉన్నారు. 1,30,000 మంది ఎవరు? పంచాయతీ లెవెల్లో సచివాలయం. అదే నేను ముఖ్యమంత్రి అయితే ఒక్క నిమిషంలో ఆర్డర్ ఇచ్చి ఫస్ట్ డేనే మీ అందరికీ పింఛన్లు ఇంటి దగ్గరనే ఇచ్చేవాడిని. అది నా సమర్థత. నీ దగ్గర డబ్బులు లేవు, 28 నువ్వు ఆర్డర్ ఇచ్చావా లేదా? 3వ తారీఖు ఇస్తానని 28 ఆర్డర్ ఇచ్చాడు. అంటే చంపేయడానికి ముందుగానే పథకం వేశాడు. మళ్ళా శవ రాజకీయాలకు తెరదీసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు 32 మంది చనిపోయారన్నావు. అవి ప్రభుత్వ హత్యలు, అవన్నీ నువ్వే చంపావు. పోలీసులు ఈ జగన్మోహన్ రెడ్డి పైన కేసు పెట్టండి, లోపల వేయండి. వేయాలా లేదా? సేవా రాజకీయాలకి సేవా రాజకీయాలకి వ్యత్యాసం తెలుసా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. నీకు మనుషులు చంపేసి తద్వారా సానుభూతి పొందాలని వేరే వాళ్ళ పైన నేరం. ఒక సామెత ఉంది, సినిమాల్లో చూసాం. వీళ్లే చంపేస్తారు, వీళ్లే డెడ్ బాడీకి దండేస్తారు, వీళ్లే వేరే వాళ్ళ పైన ఆరోపణలు చేస్తారు. అరే ఏమి నాటకాలయ్యా! పాత నాగభూషణం ఉండేవాడు, పాత విలన్ సినిమాల్లో, తెలుగు సినిమాలో. నాగభూషణానికంటే మించిపోతున్నారు మీరు. నీ ఆటలు సాగనీయం.
జయంతి వేడుకలను ఒక పండుగలాగా జరుపుకుంటున్నారు దేశవ్యాప్తంగా. ఇది ప్రభుత్వ కార్యక్రమం కూడా, ప్రభుత్వాలు కూడా ఆయన చేసిన సేవలను కొనియాడి ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ రోజున జన్మదినం జరుపుకుంటున్నాం. ముఖ్యంగా మరి ఈ రోజున మా ముఖ్య అతిథిగా హాజరైనటువంటి డాక్టర్ బత్తుల వెంకటరమణ గారు, మా సీనియర్ అన్న నాయకులు, బీసీ నాయకులు సివి కృష్ణమూర్తి గారు, నాగమల్లు గారు, బాబా గారు, మరి అదే విధంగా రమణ దళిత సోదరులు అడ్వకేట్ భాస్కర్, పారేషు సోదరుడు మా వేణు అన్న అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. ఒకే ఒక్క విషయం, ఆయన ఉప ప్రధానిగా కాదు, రక్షణ శాఖ మంత్రిగా ఈ రోజున పాకిస్తాన్తో రక్షణ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు యుద్ధం చేసి గెలిచినటువంటి ఘనత కూడా రక్షణ శాఖ మంత్రులుగా ఆయనకే కూడా మనకి దక్కుతుంది. ఆ ఒక్క గౌరవమే కాదు, హరిత విప్లవం అని సోదరులారా నేను ఒక్కడే చెప్పేది. హరిత విప్లవం అంటే ఈ రోజున కరువు గంజి అంటే మన తాతలు నాన్నగారు చూసింటారు. ఆ కాలంలో కూడా ఆయన ధాన్యాన్ని విపరీతంగా సేకరించి కరువు అనేది లేకుండా చేసినటువంటి ఆహార శాఖ మంత్రి కూడా పనిచేసి ఉప ప్రధానిగా ఎన్నో విధాలుగా డాక్టర్ అంబేద్కర్ గారు దేవుడైతే దళితులకు, భారత ప్రజానీకానికి బాబు జగ్జీవన్ రామ్ గారు మరి దైవ సమానులు. ఆ కార్యక్రమాలన్నీ ఇంప్లిమెంట్ చేసినటువంటి వ్యక్తి కాబట్టి మనం జగ్జీవన్ రామ్ గారిని మర్చిపోకూడదు. మన తరాలు ఎన్ని జరిగినా కూడా ఆయన ఆశయాలను మనము బ్రతుకున్న రోజులు దళితులందరూ కూడా దేశవ్యాప్తంగా ఆయన ఆశయాలను కొనసాగించాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.
అని చెప్పి, అదేవిధంగా ఈరోజు ఒక వాగ్దానం చేసిన మన డాక్టర్ బత్తల వెంకటరమణ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఎందుకంటే ఏడుతో విగ్రహం ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనలాంటి బడుగు బలహీన వర్గాల కోసం ఆయన ఎంతో సేవ చేసిన నాయకుడు జగజ్జీవన్ రావు అని చెప్పి మనం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే ఆయన ఒక విగ్రహం స్టాచ్యూ ఏదో ఒక ప్లేస్ చూసి పెడితే ఖచ్చితంగా నేను విగ్రహం తీస్తాను, అక్కడ పెడదాము. నెక్స్ట్ 117 జయంతి అప్పటికి కరెక్ట్గా మళ్ళీ మనం పూలమాలలు ఇట్లా ఫోటో ఫ్లెక్సీలు గిక్సీలకి వేయకోకుండా స్టాచ్యూకి వేసి మనము ఘనంగా ఈ జయంతి వేడుకలు జరుపుకునేదానికి బాగుంటుందని చెప్పి చెప్పడము హర్షణీయదగ్గము. ఆయనకు ఈ కదిరి పట్టణ ప్రజల తరపున, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ తరపున, అందరి తరపున కూడా, బడుగు బలహీన వర్గాల వారి తరపున, అందరి తరపున ఆయన కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు.